Mini ప్రపంచానికి స్వాగతం. చాలామంది మీరు పల్నాడు ప్రాంతంలో పనిచేశానని చెప్తున్నారు కదా జర్నలిస్ట్గా. నక్సల్స్ ఉద్యమం ఉన్నప్పుడు పరిస్థితులు ఎలా ఉండేవి, నక్సలైట్లు జర్నలిస్టుల్ని ఏ రకంగా ట్రీట్ చేసేవాళ్ళు, అటువంటి విషయాలు అనుభవాలు మాకు తెలియచేయమని అడుగుతా ఉన్నారు. నేను 2002 ఆ ప్రాంతంలో పల్నాడు ప్రాంతానికి ఒక ప్రముఖ పత్రికలో ప్రాంతీయ కార్యాలయం ఇన్ఛార్జిగా పనిచేయటానికి అక్కడికి వెళ్ళటం జరిగింది. అప్పటికే పల్నాడు ప్రాంతం అంతా కూడా నక్సలైట్ ఉద్యమం తీవ్రస్థాయిలో జరుగుతూ ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వానికి నక్సలైట్లకు మధ్య తీవ్రమైన వార్ నడుస్తూ ఉంది. నక్సలైట్లు రైల్వే స్టేషన్లు విధ్వంసాలు, హత్యలు, అటువంటివి, పోలీసులు ఎన్కౌంటర్లు, ఇటువంటివన్నీ కూడా బాగా ముమ్మరంగా ఒక యుద్ధపూరిత వాతావరణం ఉన్న పరిస్థితుల్లో నేను ఆ ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. అయితే చాలా సందర్భాల్లో నక్సలైట్లని ముఖాముఖిగా కలుసుకునే అవకాశం ఒక జర్నలిస్ట్గా నాకు వచ్చింది. వాళ్ళు చాలా మర్యాదగానే ఉండేవాళ్ళు. పెద్దగా చదువుకోని వాళ్ళు చాలామంది అప్పట్లో తారసపడినప్పటికీ నక్సలైట్లలో కూడా వాళ్ళు కూడా జర్నలిస్టులు అంటే చాలా మర్యాద, గౌరవంగా మాట్లాడేవారు. జర్నలిస్టుల్లో కూడా కొంతమందిని వాళ్ళు అనుమానించేవారు. ఎవరైతే పోలీసులకు దగ్గరగా ఉంటారు అని భావిస్తారు, లేదా ప్రజలకు వ్యతిరేకంగా ఆలోచిస్తారు అని వాళ్ళు భావిస్తారు, అటువంటి వారి విషయంలో కొంత అనుమానాస్పదంగానే వ్యవహరించేవాడు. వాళ్ళని దూరంగా కూడా పెట్టేవాళ్ళు, దగ్గరకు రానిచ్చేవాడు కాదు నాకు తెలిసినంత వరకు. ఆ మధ్య అప్పుడు 2002లోనే, అంటే నక్సలైట్ జర్నలిస్టుల విషయంలో ఎట్లా ఉంటారు అనే విషయం మీద మాట్లాడుతున్నాం కాబట్టి 2002 అనుకుంటా, నాకు సరిగా అది నెల అవి గుర్తులేవు. కానీ బ్రహ్మయ్య అనే ఒక సిఐని నక్సలైట్లు మందు పాత్ర పెట్టి పేల్చి చంపేశారు. వాస్తవానికి ఆ మందు పాత్ర పెట్టింది సీతారామాంజనేయులు అనే ఎస్పీ కోసం దాన్ని ఏర్పాటు చేశారు. సీతారామాంజనేయులు ఆ గ్రామానికి వెళ్ళి తిరిగి వస్తుండగా వ్యూహాత్మకంగా ఏం చేశాడంటే, ఒక జర్నలిస్టు రవి, బహుశా ఆయన పేరు రవి అనుకుంటా, ఏదో టీవీలో పనిచేస్తాడు, ఆయన ఎక్కించుకొని ఆ వాహనంలో వస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని నక్సలైట్ ఇన్ఫార్మర్ ఎవరైతే ఉన్నారో వారికి చేరవేయటం జరిగింది. ఆ సీతారామాంజనేయులు ఎస్పీ వాహనంలో జర్నలిస్ట్ కూడా ఉన్నాడు అని తెలియజేయటంతో ఆయన వాహనం పోయిన తర్వాత వెనక వస్తున్న ఈ బ్రహ్మయ్య వాహనాన్ని నక్సలైట్లు పేల్చడం జరిగింది. ఆ సందర్భంగా చాలామంది పోలీసులు మరణించారు. అంటే జర్నలిస్టులకి ఉన్నాడు కాబట్టి ఆ రోజు సీతారామాంజనేయులు ఆ మరణం నుంచి తప్పించుకున్నాడని చెప్పి చాలామంది ఆ తర్వాత పత్రికల్లో కూడా పతాక స్థాయిలో వార్తలు వచ్చాయి. అదే రకంగా బెల్లంకొండ మండలంలో కూడా ఒకసారి జన్మభూమి కార్యక్రమం జరుగుతూ ఉంటే జాన్ సమాధానం అని ఎంఆర్ఓని నక్సలైట్లు కిడ్నాప్ చేసి కాళ్ళు ఇరక్కొట్టారు. ఆ సందర్భంగా కొంతమంది జర్నలిస్టులు కూడా వాళ్ళతో పాటు ఉన్నారు ఆ విలేజ్లకు వెళ్తా. అటువంటి సందర్భంలో కొంతమంది గురించి వాళ్ళు ఎంక్వైరీ చేశారు. కారణం ఏంటంటే ఈ జర్నలిస్టులు లేదా రిపోర్టర్లు అనేవాళ్ళు అక్కడ ప్రభుత్వ కార్యాలయాల దగ్గర చేరి ఆయా పనుల కోసం వచ్చే ప్రజలకి మేలు జరగకుండా అడ్డుపడుతున్నారని చెప్పి ఒక ఆరోపణ రావడంతో వాళ్ళ గురించి కూడా విచారించారు. ఆ తర్వాత సరే వాళ్ళని ఏమీ చేయలేదు, కానీ మొత్తానికైతే మాత్రం జర్నలిస్టుల పట్ల అటువంటి వైఖరి, రెండు విధాల వైఖరి ఉండే. కొంతమంది పట్ల సానుకూలంగా ఉండేవాళ్ళు, కొంతమంది పట్ల కొంత వ్యతిరేక భావన ఉన్నప్పటికీ దాన్ని వ్యక్తపరచలేదు. ఎక్కడా కూడా జర్నలిస్టుల మీద దాడులు జరిగినట్లుగా కానీ ఇబ్బంది పెట్టినట్లుగా కానీ మరి నా అనుభవంలో అయితే నేను ఎక్కడా చూడలేదు. ఎన్నో సందర్భాలు పిలిచారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు, అక్కడ కూడా చాలా మర్యాదగా మాతో ప్రవర్తించేవాళ్ళు. కాకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళటమే కొద్దిగా కష్టతరమైంది. ఎక్కడెక్కడ అడవుల్లో దూర ప్రాంతాల్లో ఉంటారు. వారికి సంబంధించిన వాళ్ళు వచ్చి మనకి కబురు చెప్తారు, మిమ్మల్ని రమ్మన్నారు మాట్లాడాలని. సరే, ఆ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచాలి, పోలీసులు చెప్పడానికి వీలు. సరే, అటువంటి సందర్భంలో కొంతమంది జర్నలిస్టులు, తోటి జర్నలిస్టులు ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళని కూడా తీసుకుని వాళ్ళకు కూడా ఈ విషయాలు ఎక్కడ లీక్ కాకుండా తీసుకువెళ్ళి వాళ్ళ కోసం రాత్రి అంతా కూడా కొన్ని సందర్భాల్లో గడిపి కోళ్ళూరు ఆ ప్రాంతంలో గుళ్ళో రాత్రి అంతా పడుకొని ఎప్పుడో తెల్లవారుజాముకి వాళ్ళు వస్తే మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ అక్కడి నుంచి అడవిలో తీసుకెళ్ళి పులిచింతల ప్రాజెక్టు కడుతున్న సందర్భం, చర్చలు జరుగుతున్న సందర్భం, రాష్ట్రం చర్చలు ఇంకా ప్రారంభం కాలేదు కానీ అటువంటి ప్రతిపాదన 2004 ఆ ప్రాంతంలో వచ్చింది. ఆ తర్వాత కూడా చాలాసార్లు ప్రకాశం జిల్లా అడవుల్లోకి ఇంటర్వ్యూల కోసం వెళ్ళి మనకు అవసరమైనంత మేరకు సమాచారం వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ వాదన, వాళ్ళ వెర్షన్ ఏమిటనేది వాళ్ళు చెప్తారు. ఏదేమైనా కూడా జర్నలిస్టుల పట్ల నేను ఆ కాలంలో పనిచేసిన సమయంలో నక్సలైట్ మూమెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు నాతో ఎక్కువ మంది సన్నిహితంగానే ఉండేవాళ్ళు. తర్వాత మాకు కావాల్సిన సమాచారం ఇచ్చేవాళ్ళు. ఏ రోజు కూడా మా పట్ల ఎక్కడా కూడా అభ్యంతరకరంగా ప్రవర్తించిన దాఖలాలు. ప్రెస్ నోట్లు ఇవ్వటం అది కూడా ఒక పెద్ద సాములాగా ఉండేది ఆ రోజుల్లో మాకు. ఈ ప్రెస్ నోట్ వచ్చింది, అది నక్సలైట్ ఇచ్చారా లేకపోతే వేరే వాళ్ళు ఇచ్చారా అనేది తెలిసేది కాదు. అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు దానికి కోడుగా ఏం చేసేవాళ్ళు అంటే ప్రెస్ నోట్ పంపించిన తర్వాత ఖచ్చితంగా ఫోన్ చేసేవాళ్ళు, ఇది మేము ఇచ్చాము చూడండి అన్న అని చెప్పేవాళ్ళు. సరే, ల్యాండ్లైన్ ఫోన్లు ఉండేవి కాబట్టి అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి ఏంది ఈ విషయాలని కూడా మాకు అనవసరం. ఒకవేళ సెల్ ఫోన్లకు వచ్చినా కూడా మేము ఆ విషయాల గురించి ఇతరులతో చర్చించాల్సిన అవసరం ఉండదు కాబట్టి పెద్దగా బయటకు వెల్లడించే వాళ్ళం కాదు. ఆ రకంగా వాళ్ళకి సంబంధించిన గోప్యతను కూడా మేము కూడా పాటించేవాళ్ళం కాబట్టి మాకు ఎక్కువగా సమాచారం వచ్చేది. జర్నలిస్టు పని ఏమిటి, పత్రికకి మేలైన వార్త రాయాలి, ఎవరు రాయని వార్త రాయాలి, ఒక మెరుగైన మంచి సమాచారం పత్రికకి చేరవేయాలి. కాబట్టి అందులో భాగంగా మేము కూడా వాళ్ళతో ఆ సమాచారం సేకరించుకునే వరకే మా సంబంధ బాంధవ్యాలు కాపాడుకునేవాళ్ళు. ఒకవేళ మేము కనుక ఇదే సమాచారాన్ని వేరే వాళ్ళకి ఇస్తున్నామని తెలిస్తే వాళ్ళు మాతో సంబంధాలు పెట్టుకోవటానికి ఇష్టపడరు, మాకు చెప్పడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళ కదలికలు అవన్నీ తెలుస్తాయి కాబట్టి. కాబట్టి ఆ రకంగానే మర్యాదగా గౌరవంగా అటువంటి ప్రయాణంలోనే ఆనాడు నక్సల్స్ మూమెంట్ బాగా ముమ్మరంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న సమయంలో కృష్ణా ఏటిపట్టు గ్రామాల్లో అది వాస్తవానికి కత్తి మీద సాములాగా ఉన్నప్పటికీ అదొక సంతోషకరమైన పనిలాగా మేము ఆ రోజు రిపోర్టింగ్ చేసేవాళ్ళు. ఒక్కోసారి అర్ధరాత్రి అపరాత్రి ఎన్కౌంటర్లు జరిగేవి. అర్ధరాత్రి అపరాత్రి నక్సలైట్ ఎవరో ఒకరిని కాల్ చేసేవాళ్ళు, వాళ్ళ ఫోటోలు తేవాల్సి వచ్చేది. అడవుల్లో కూడా టూ వీలర్స్ వేసుకొని, చలికాలమైనా కూడా టూ వీలర్స్ వేసుకొని రాత్రి 10 దాటిన తర్వాత 11, 12 దాటిన తర్వాత కూడా ఫోటోల కోసం వెళ్ళి ఆ ఫోటోలన్నీ కెమెరాల్లో తీయించుకొని మళ్ళీ వాటిని ప్రింట్ వేయించాలి. ఇప్పట్లాగా డిజిటల్ కెమెరాలు కాదు, ప్రింట్ వేయించాలి. అంతా శ్రమపడి వచ్చి ఓ పేపర్కి ఒక మంచి ఫోటో ఇవ్వగలిగాం. అది నెక్స్ట్ డే వేరే పేపర్లో రాకపోవటం, కేవలం మా పేపర్లోనే కనపడటం, ఇటువంటివన్నీ కూడా చూసుకున్నప్పుడు ఒక మధురానుభూతి అని చెప్పుకోవచ్చు. మాట్లాడిన సందర్భంలో కూడా, ఇంటర్వ్యూల సందర్భంలో కూడా వాళ్ళు ఎక్కడా కూడా పరుష పదజాలం ఉపయోగించేవాడు. వాళ్ళ భాష అంతా కూడా ఒక విప్లవ భావాలకు సంబంధించిన అంశాల మీద ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదైతే లైన్లో ఉన్నారో ఆ లైన్లకి లోబడే మాట్లాడేవాళ్ళు. ఒకటి అర సందర్భంలో లైన్ తప్పి ఒకవేళ మనం మాట్లాడమని అడిగినా కూడా వాళ్ళు అంతకంటే ఎక్కువ మించి విషయాలు మనకు వెల్లడించేవాళ్ళు కాదు. ఆ రకంగా ఉండేది. కాకపోతే